అందరికీ నమస్కారం. నా పేరు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్. శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం తరపు నుంచి మీ అందరికీ ఒక సందేశాన్ని ఇవ్వటం కోసం vsb ఛానల్ ఒక వేదికగా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. రేపు నవంబర్ పదహారో తారీఖున ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమం మన యాదవ కార్తీక వన సమారాధన. సో ప్రతి ఒక్క యాదవుడు, ప్రతి ఒక్క యాదవ సోదరిమణి సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి తరలి వచ్చి భారీ ఎత్తున మనమంతా we are one, మేమంతా ఒకటే, ఒక ఐక్యత చూపించాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చాలా భారీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క యాదవుడు, ప్రతి ఒక్క యాదవ సోదరిమణి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మేమంతా ఒకటే, యాదవుల ముద్దు బిడ్డలంగా ప్రతి ఒక్కరు మనం సంకల్పంగా మనమంతా కూడా ఒక ఐక్యతగా ఉన్నామని చూపించే కార్యక్రమం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ రోజు ఎటువంటి పనులున్నా, ఎటువంటి ఏమున్నా సరే అన్ని పక్కన పెట్టి ఆ కార్తీక వన సమారాధనకు వచ్చి యాదవుల ఐక్యత వర్ధిల్లాలనే విధంగా మీరందరూ వచ్చి బలపరచాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం అయినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఒక అంకం గోపి గారు, నక్కిళ్ల బాబురావు గారు, రాయి వెంకటేశ్వరరావు గారు, మరుకుర్తి రవి యాదవ్ గారు, నుడగల సుధా గారు, జానా కేశవ గారు, బొట్టు వీరబాబు గారు, ప్రసాద్ హరినాథ్ గారు, నరేష్ కుమార్ యాదవ్ గారు, జోగినాయుడు గారు, ఇలాగ చాలా మంది పెద్దలందరూ కూడా పూనుకుని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అతిరథ మహారథులందరినీ పిలిచి యాదవులంతా కూడా ఇంతమంది ఉన్నామనే ఒక బలమైన సంకేతాన్ని ఇవ్వడం కోసమే ఈ కార్యక్రమాన్ని అంత ప్రెస్టేజియస్గా చేయటం జరుగుతుంది. ఎందుకనంటే Rajahmundry పార్లమెంట్ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా మనం ఎక్కడ ఏమీ తీసిపోలేదు. అలాంటి కులంలో మనం పుట్టి ఒక రాజ్యాధికారానికి కూడా ఎటువంటి పరిస్థితి కూడా నోచుకోలేని పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. ఈ రోజు మనంతా ఒక ఐక్యతను చూపించి రాజకీయ నాయకులు అధిష్టానానికి మన మన ఉనికిని చూపించి యాదవులు కూడా ఇక్కడ ఉన్నారని గుర్తించే విధంగా కార్యక్రమం చేసి రేపు అన్న రోజు మన యాదవులు ముద్దు బిడ్డలో ఎవరో ఒకరు ఒక మంచి రాజ్యాధికార పదవిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో నా నా మద్దతు ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.